ఫస్ట్ అయితే 2 బంగాళదుంపల్ని ఉడికించుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మసాలాలు అయితే వేసుకోవాలండి. చాట్ మసాలా, జీలకర్ర పౌడర్, కారం, ధనియాల పౌడర్, సాల్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. స్పైసీ తగ్గట్టు తీసుకోండి, నా క్వాంటిటీ తగ్గట్టు నేనైతే తీసుకున్నాను. బైండింగ్ కోసం 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా ఆలు స్టఫింగ్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కట్లెట్ షేప్లో ఇవ్వాలండి. నేను మధ్యలో చీజ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, చీజ్ ఉంటే పెట్టేసుకోండి, లేకపోతే లేదు. ఫస్ట్ అయితే ఇలా కట్లెట్ లాగా చేసేసుకొని ఇలా ప్రెస్ చేస్తున్నాను లైట్గా. ఇలాగా కట్లెట్ షేప్ ఇచ్చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇక్కడైతే కట్లెట్లు రెడీ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా పెట్టేశానండి. ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు ఈ కట్లెట్ని అయితే ఒకటి తీసేసుకోవాలి.
మైదా కలిపిన వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి అయితే 3 టేబుల్ స్పూన్లు మైదా తీసేసుకొని అందులోకి కారం వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ వేసుకొని మరీ లూజ్ కాకుండా మరీ తిక్కు కాకుండా ఇలాగైతే కలిపేసుకున్నానండి.
కట్లెట్లు వేసేసుకొని ఇలా రెండు వైపులా తిప్పేసుకొని తీసేసుకోవాలి. ముందుగానే రెడీ చేసుకున్న సేమియా అండి. ఇందులో లైట్గా కొత్తిమీర అయితే వేసాను. సేమియాని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాలోకి డిప్ చేసేసుకోవాలి. ఇలాగైతే డిప్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలండి. ఇలాగైతే రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలాగా అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే సిమ్లోనే ఉంచేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత మీడియంలో ఉంచేసుకుంటాను. ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఆయిల్ అయితే మరీ వేడవ్వకూడదు. ఇవైతే ఫ్రై అయిపోయాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకటైతే కట్ చేస్తున్నాను, లోపల ఎలా ఉందనేది. మైదా బైండింగ్ వేసాం కదండి, బయట క్రిస్పీగా, స్టఫింగ్ లోపల బయట రాదండి. Wow, cheesy cheesy. అయ్యో చూడండి, రెడీ అయిపోయాయి మన సేమియా కట్లెట్లు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే చీజ్ కూడా వేసాను కదా, ఇంకా టేస్టీ ఉన్నాయి. చీజ్ ఉంటే కంపల్సరీగా వేసుకోండి.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సేమియా కట్లెట్లు అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. లోపల నేనైతే స్టఫింగ్ చీజ్ కూడా పెట్టేశాను. ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను.
evening snacks అయితే సేమియా కట్లెట్లు అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్కే రమీజా వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో new వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.